హలో నమస్తే, మీరు చూస్తున్నది వైఆర్ ఫైవ్ న్యూస్. నేను మీ రామాంజీ.
పెద్ద హరివాణం గ్రామంలో శ్రీ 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 బగళంబేశ్వరి రథోత్సవం సాయంత్రం ఐదు నుంచి ఆరున్నర వరకు రథోత్సవం ఉంటుంది. నిన్న ముప్పై తారీఖు పొద్దున్న గణపతి పూజ, ఈరోజు పొద్దున్న ఆరు నుంచి తొమ్మిది వరకు
హోమ.
హోమ హోమ కార్యక్రమం ఉంటుంది. ఇప్పటికే ముప్పై సంవత్సరమే ఈ బగళంబేశ్వర రథోత్సవం జరుపుకి. మన గ్రామంలో ఉడుపు నుంచి పాదయాత్రతో వచ్చిన నిత్యానంద స్వామి నిత్యానంద స్వామి వచ్చి ఈడ ఆయనకి ఎవరు ఫ్యామిలీ ఎవరు ఉంటే కూడా పెద్ద సౌకర్యం కూడా ఆయన వచ్చి పెద్ద ఒక బస్ స్టాండ్లో ఎక్కడ ఒక దూరం ఉంటే మన గ్రామస్తులు ఆ రోజు ఆయనకి ఆశ్రమం ఇచ్చి ఒక కొట్టు ఇచ్చారు. ఆయన ఇది గ్రామం, ఇది చిదానంద దూతరు ఈ గ్రామంలో పుట్టినాడు, జన్మించాడు, ప్రఖ్యాత అయినాడు. ప్రపంచంలో భారతదేశంలో సత్యానంద గ్రామం అంటే ఒక పెద్ద హరివనం అని గుర్తింపు ఉంది. ఈ గ్రామంలో బగళంబేశ్వరి అంటే కర్ణాటక పక్కన అంబా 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 భవాని అంబాభవాని అంటారు. ఈ పక్కన మన పోయిన పోయిన పునః రోజు పెద్దగా కర్ణాటకలో అంబాభవాని రథం జరిగింది. దాని స్ఫూర్తితో ఇక్కడ మేము కూడా మా నిత్యానంద స్వామి వారు చాలా కష్టపడి అమ్మవారు తెచ్చి గుడి కట్టి గోపురం కట్టి ఒక చిన్న రథోత్సవంతో ఆయన మాఘ శుద్ధ పంచమి రోజు చాలా మంచి రోజు ఇది. ఈ రోజుల్లో రథోత్సవం జరిగితే గ్రామానికి మంచిదని పుణ్యాత్ముడు నిత్యానంద స్వామి గారు ఈ గ్రామంలో వచ్చి జనిసి ఎక్కడి నుంచో వచ్చి ఆయన ఈరోజు ఈడ ఒక బగళంబేశ్వర విగ్రహ ప్రతిష్ఠ చేసి కళ్యాణ కళ్యాణ మండపం చేసి చాలా కష్టపడ్డాడు. ఆయన పన్నెండు పదహైదు సంవత్సరాల కింద నివృత్తి అయినాడు. ఆయన ఆయనకి మనం ఈ గ్రామస్తులు రుణపడి ఉంటాం. ఎందుకంటే ఇంత వైభవంగా bus stand to bus stand main రోడ్డుకి రసం జరుగుతుందంటే ఆయన కారణం నిత్యానంద స్వామి. గ్రామస్తులందరూ ఈ బగళంబేశ్వరులు వచ్చినప్పటి నుంచి ఈ గ్రామంలో ప్రతి ఒక్కరు బాగున్నారు. ఎందుకంటే కరెక్ట్ గ్రామానికి మకంగా ఆయమ్మ ఆశీర్వదిస్తుంది. బగళంబేశ్వరి రాకముందు ఈ బస్ స్టాండ్లో కూడా చాలా తక్కువ రెండు మూడు హోటల్ ఉండవంటే డబ్బా హోటలు. ఇదే ఆయమ్మ జన్మించి ముప్పై సంవత్సరాల నుంచి అంతా మొత్తం డెవలప్ అయినారు. ఊళ్ళో రైతులు బాగున్నారు. రైతులు కూడా చాలా పొద్దు నుంచి రాత్రి ఎనిమిది వరకు నైవేద్యం తెచ్చి అమ్మవారికి అమ్మవారికి నైవేద్యం తెచ్చి పెడుతున్నారు. సాయంకాలం ఐదున్నరకి రథోత్సవం జరుగుతుంది. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి, గ్రామస్తులందరూ బాగుండాలి కోరుకుంటూ బగళాంబ ఆశీర్వాదం యావత్ భారతదేశానికి బాగుండాలి, ప్రజలకు బాగుండాలి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ నమస్కారాలు. పేరు మాన్వే దేవేంద్రప్ప, రాష్ట్ర కురుబ కార్పొరేషన్ చైర్మన్.
శ్రీ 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 బగళాంబేశ్వరి దేవి అమ్మవారి ముప్పైవ వార్షికోత్సవం ఈరోజు ప్రాతకాలంలో అమ్మవారికి అభిషేకము మరియు హోమము మరియు తదితర కార్యక్రమాలు పాల్గొ భక్తులు పాల్గొన్నారు. మరియు పెద్ద హరివనం గ్రామ ప్రజల నుండి కుంభ కుంభాలు తెచ్చి అమ్మవారికి సమర్పించడం జరిగింది. సాయంత్రం ఐదు గంటల నుంచి అమ్మవారి రథోత్సవం ప్రారంభమవుతుంది. ఊరి భక్తులు, ప్రజలు మరియు రైతులు అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నారు. వారు జయ మల్లికార్జున స్వామి వారు వారి కుటుంబానికి అమ్మవారు ఆయుర ఆరోగ్య అష్టైశ్వర్యాలు కలగజేయాలని కోరుకుంటున్నాను.
పెద్ద హరివనం గ్రామానికి అందరూ అందరికీ.
పెద్ద హరివనం గ్రామ అందరు ప్రజలందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాను.
నమః శ్రీమాత్రే నమః. ఈరోజు పెద్ద హరివనం గ్రామంలోన శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ బగళాముఖి దేవికి వార్షికోత్సవం జరుగుతుంది. ఇది ముప్పయో వార్షికోత్సవం కార్యక్రమం. ప్రతి సంవత్సరం లాగే ఈరోజు కూడా అమ్మవారికి ప్రాతకాలం ఉదయం తెల్లవారుజామున ఐదు గంటలకి గణపతి పూజ మరియు స్వస్తివాచనము, అమ్మవారికి రుద్రాభిషేకము, తదంతరం మరియు హోమ కార్యక్రమము, గణ హోమము మరియు నవగ్రహ హోమము, అష్టదిక్పాలక హోమము, విశేషంగా అమ్మవారి లలితాదేవి హోమం జరగబడింది. తదనంతరము అమ్మవారి పెద్దహరి గ్రామ ప్రజలు అమ్మవారి కుంభమేళ జరిగినారు. తర్వాత అమ్మవారికి మహానైవేద్యము, మహా పుష్పాలతో అలంకారంగా విశేషంగా జరిగింది. కావున లోక కళ్యాణం కొరకు ప్రతి సంవత్సరము ఇదే విధంగా జరుగుతుందని మేము తెలియజేస్తున్నాము.
మీ పేరు?
నా పేరు మఠం శివకుమార స్వామి, విరుపాపురం గ్రామం, ఆదోని మండలంలో.